Hello everyone, welcome back to Lekhana boutique channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో వచ్చేసి అండ్ నా దగ్గర ఉన్న రెండు మూడు ఫ్రాక్స్ అయితే చూపిస్తానండి. మీకు కొంచెం ఐడియా వస్తుంది కదా అని చెప్పేసి ఈ విధంగా అన్నట్టు. ఇది వచ్చేసి ఫుల్ ప్యూర్ జార్జెట్ శారీ అండి. ప్లెయిన్ శారీకి ఎలా డిజైన్ చేయించుకున్నారో చూడండి మీరు, ఎంత బాగుంది అసలు. ఇట్లా మీరు మగ్గం వర్క్ చేయించుకోవచ్చు, లేదు అంటే కంప్యూటర్ వర్క్ కూడా చాలా తక్కువలో అయిపోతుంది. ఇక్కడ చూడండి, నెక్ చూడండి ఒకసారి, ఈ విధంగా మగ్గం వర్క్ చేయించారు అన్నట్టు. ఈ మగ్గం వర్క్తో ఎంత మంచి లుక్ వచ్చిందో అసలు. బాటిల్ ప్యూర్ బాటిల్ గ్రీన్కి ఈ విధంగా మగ్గం వర్క్ చేయించారు. ఓన్లీ గోల్డ్ కలర్తో మగ్గం వర్క్ చేయించారు. అండ్ ఇట్లా ఎల్బో హ్యాండ్స్కి కూడా మగ్గం వర్క్ చేయించారండి. ఇక్కడ చూడండి, ఈ విధంగా ఎల్బో హ్యాండ్స్ ఇచ్చేసారు. అండ్ ఎల్బో హ్యాండ్స్కి కూడా ఈ విధంగా మగ్గం వర్క్ అనేది చేయించారు అన్నట్టు. అండ్ ఫ్రంట్ నెక్ మాత్రమే మగ్గం వర్క్ చేయించారు. దీనికి కలంకారీ దుప్పట్ట కానీ లేదంటే పట్టు దుప్పట్ట కానీ వేసుకుంటే అసలు వేరే లెవెల్ అంటే వేరే లెవెల్ ఉంటుంది, అంత బాగుంటుంది అన్నట్టు. నేనైతే ఫుల్ చీరని ఈ విధంగా గేర వాడేసాను, మొత్తం గేర పెట్టేసాను అన్నట్టు. ఇలా అయితే చాలా బాగుంటుంది అని చెప్పేసి ఈ విధంగా. ఇది వచ్చేసి ప్యూ అంటే ఫుల్ లాంగ్ ఫ్రాక్ అయితే కాదు, త్రీ బై ఫోర్ ఫ్రాక్ అంటే యాంగిల్ ఎంత వస్తుంది అన్నట్టు. అండ్ బ్యాక్ సైడ్ ఇట్లా రౌండ్ నెక్ ఇచ్చేసాను. ఇక్కడ చూడండి, ఈ విధంగా రౌండ్ నెక్ ఇచ్చేసి చిన్నగా డోరీస్ కూడా ఇచ్చాను. డోరీస్ కూడా ఎంత క్యూట్ ఉన్నాయో చూడండి. ఇంకా స్టెప్ బై స్టెప్ పెడదాం అనుకున్నాను, బట్ సేమ్ కలరే కదా, ఇంకా వేరియేషన్ ఎక్కువ తెలియదు కదా అని ఈ విధంగా సింపుల్గా పెట్టేశాను. బ్యాక్ సైడ్ రౌండ్ నెక్ ఇచ్చేసాను అన్నట్టు. అండ్ తన ఈ డ్రెస్ ఎవరికైతే డిజైన్ చేసామో తను కొంచెం పర్సనాలిటీ హెవీ ఉంటుంది కాబట్టి ప్రిన్స్ కట్ కట్ చేసి అండ్ షేప్ ఇవ్వడం జరిగింది ఈ డ్రెస్కి. పర్సనాలిటీ నార్మల్గా నార్మల్గా ఉంది అనుకోండి, వాళ్ళకి ప్రిన్స్ కట్ చేసి షేప్ మాత్రమే ఇస్తే సరిపోతుంది, కటింగ్ అవసరం లేదన్నట్టు. ఈ డ్రెస్సులు అయితే ఈ విధంగా డిజైన్ చేశాను. ఓవరాల్గా మూడు నాలుగు డ్రెస్సులు అయితే చూసేసారు కదా ఇది అన్నట్టు. బట్ ఈ ఫ్యాబ్రిక్ కూడా చాలా అంటే చాలా బాగుంది, క్లాత్ కూడా చాలా బాగుందండి, స్మూత్గా ఉంది. కొంచెం కాస్ట్ అంటే కొంచెం కాస్ట్ పెట్టాలి కానీ మంచి ఫ్యాబ్రిక్ అనేది వస్తుంది అన్నట్టు. ఇది ఎన్నిసార్లు వేసుకున్నా ఇలాగే ఉంటుంది. అండ్ ఇది ఓవరాల్గా ఫ్రాక్ అన్నట్టు. మీకు నచ్చితే మాత్రం తప్పకుండా ఇలాంటిది ఒకటి డిజైన్ చేయించుకోండి, చాలా బాగుంటుంది. అదే విధంగా ఇదొకటండి. అండ్ సేమ్ ఇప్పుడు గ్రీన్ కలర్, ఇది సేమ్ మెజర్మెంట్తో స్టిచ్చింగ్ చేశాను ఈ విధంగా అన్నట్టు. చూసారు కదా, కలర్ అయితే నిజంగా ఎంత బాగుందంటే అసలు నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చినాయి ఇవి రెండు ఈ విధంగా ఉన్నాయి. అండ్ మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. ఇది కూడా సేమ్ సిక్స్ మీటర్ ఫుల్ శారీ అన్నట్టు. అండ్ దీంట్లోనే అంటే సెల్ఫ్ బ్లౌజ్ వచ్చింది, కాకపోతే వాళ్ళు బ్లౌజ్ డిజైన్ చేయించుకోక మనకి ఏంటంటే బ్లౌజ్ అంటే అలా అంబ్రెల్లా కటింగ్ ఫ్రాక్ డిజైన్ చేసేసేయండి అని చెప్పేసి ఇచ్చారు అన్నట్టు. ఈ విధంగా చూస్తారు కదా. దీనికి నేను ఫుల్ హ్యాండ్స్ పెడదాం అనుకున్నాను. ఫుల్ హ్యాండ్స్ పెడితే కొంచెం మళ్ళీ మనకు త్రీ బై ఫోర్ పెట్టిన ఫుల్ హ్యాండ్స్ పెట్టిన లైనింగ్ పెడితే బాగుంటుంది అన్నట్టు, కొంచెం స్కిన్ కనిపిస్తుంది అన్నట్టు.
మళ్ళీ ఎందుకులే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది కదా అని చెప్పేసి నేను ఇట్లా త్రీ బై ఫోర్ హ్యాండ్స్ ఇచ్చేసాను. బాగుంటుంది, మరీ ఎల్బో కాదు అలానే షార్ట్ కూడా కాదు, ఈ విధంగా వస్తుంది. ఫ్రంట్ ఇట్లా బాక్స్ లాగా నెక్ ఇచ్చేసి బ్యాక్ సైడ్ ఇలా రౌండ్ నెక్ ఇచ్చేసాను. దీనికి కూడా మంచి కాంట్రాస్ట్గా మనం అంటే చున్నీ పేర్ చేస్తే చాలా లుక్ అయితే కనిపిస్తుంది అన్నట్టు ఈ విధంగా. ఇదొకటి. ఇవన్నీ ఒక్కరి అండి, నేను ఇప్పుడు పంపిద్దాం అనుకుంటున్నాను. అండ్ ఇదే ఇదే మోడల్లో వాళ్ళ పాపకు కూడా డిజైన్ చేశాను ఒకటి. అండ్ ఇది చూపిస్తాను, ఇది ఒకటి అన్నట్టు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది బేబీ ఫ్రాక్. ఎంత క్యూట్ ఉందో చూడండి. అసలు పిల్లల ఫ్రాక్స్ చూస్తేనే నాకు అది అయ్యయ్యో చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది అన్నట్టు. ఈ బేబీ ఫ్రాక్ అంటే టూ ఇయర్స్ బేబీకి ఒక ఫ్రాక్ డిజైన్ చేశాను. ఇట్లా రఫుల్ హ్యాండ్స్ ఇచ్చేసాను ఈ విధంగా. అండ్ బ్యాక్ సైడ్ ఇట్లా రౌండ్ నెక్ లాగా ఇచ్చేసాను. అండ్ ఈ బ్యాక్ సైడ్ దీంట్లో కొంచెం మెరూన్ మిక్స్డ్ ఉంది కాబట్టి ఇట్లా డోరీస్ ఏమో మెరూన్ కలర్ ఇచ్చేసాను. చాలా హైలైట్ కనిపిస్తుంది. సెల్ఫ్ డోరీస్ కంటే ఇలా ఇస్తే మనకు కొంచెం డిఫరెంట్ లుక్ కనిపించి మంచి కొంచెం ఫంక్షన్ వేర్ ఫ్రాక్స్ లాగా కనిపిస్తాయి అన్నట్టు ఇది. అండ్ ఇంకొకటి దీంట్లో డబుల్ కుచ్చులు ఇచ్చానండి. ఇక్కడ చూడండి ఈ విధంగా ఇక్కడ పై వైపున ఒకటి కుచ్చు అండ్ అదేవిధంగా కింది వైపున ఒకటి ఇలా డబుల్ కుచ్చు లాగా ఇచ్చేస్తాను అన్నట్టు. మొన్న ఒక ఫ్రాక్ డిజైన్ చేశాను, మీకు గుర్తుందో లేదో, సేమ్ అదే మోడల్లో డిజైన్ చేశాను దీన్ని కూడా. ఇవన్నట్టు ఫుల్ ఇది కూడా చాలా గేర్ వస్తుంది. కాకపోతే ఇది మనకు ఏమంటారు రేయాన్ క్లాత్ అండి, చాలా బాగుంటుంది. ఎన్నిసార్లు వాష్ చేసినా దగ్గరకు అనేది రాదు. కాటన్ ఫ్రాక్ ఏంటంటే కొంచెం షింక్ అవుతుంది ఎక్కువగా అండ్ దగ్గరికి వస్తుంది అన్నట్టు. ఇదైతే మనం జస్ట్ వాష్ చేస్తే చాలు, మళ్ళీ సేమ్ ఇదైతే మనం స్టార్టింగ్లో వేసుకున్నప్పుడు ఎలా అయితే ఉంటుందో అలాగే ఉంటుంది అన్నట్టు. బాగుంది కదా ఇది ఒకటి. సేమ్ అదే విధంగా ఇవన్నీ ఇప్పుడే వచ్చినాయి అన్నట్టు మన దగ్గరికి. అంటే నేను అంటే ఉక్సులు కుట్టియడానికి ఉక్సులు కుట్టడానికి అని పంపించాను. ఇదొకటి. దీనికి నేను ఇది వచ్చేసి అప్పట్లో ప్లేన్ ఒకటి అంటే సేమ్ అంబ్రెల్లా కటింగ్ ఫ్రాక్ అనేది డిజైన్ చేశాను. దాంట్లో మిగిలిన క్లాత్ అన్నట్టు ఇది. దాంట్లో మిగిలిన క్లాత్తో వాళ్ళ బేబీకి వాళ్ళ పాపకు ఈ విధంగా ఫ్రాక్ అనేది డిజైన్ చేశాను. ఇక్కడ చూడండి, ఇది కట్టుకునేటట్టు ఇచ్చాను. డోరీస్ షోల్డర్ పైన ఇట్లా కట్టుకోవచ్చు అన్నట్టు. ఇక్కడ చూడండి ఈ విధంగా ఎంత క్యూట్ ఉన్నాయో అసలు. బేబీ ఫ్రాక్స్ డిజైన్ చేయడం నాకు చాలా ఇష్టం. దాంట్లో ఇదొకటి అన్నట్టు ఈ విధంగా కట్టుకునే విధంగా ఇచ్చేసాను. దీన్ని ఇలా కట్టుకోవచ్చు, పిల్లలకు మంచి లుక్ కనిపిస్తాయని చెప్పేసి ఈ విధంగా రెండు వైపులా. అండ్ ఇది వచ్చేసి వన్ మీటర్ అన్నట్టు. వన్ మీటర్ని మనం మిడిల్లో కట్ చేసేసి ఇట్లా back side half metre, front వైపులో హాఫ్ మీటర్ వచ్చేటట్టు ఈ విధంగా డిజైన్ చేశాను. ఈ ఫ్యాబ్రిక్ నా దగ్గరనే ఉండే, దేంట్లోనో మిగిలింది, ఈ వేస్ట్గానే ఉంది కదా అని చెప్పేసి ఈ కాంబినేషన్ బాగుంది కదా పింక్ పెడదాం అనుకున్నానండి. మరి కొట్టేసినట్టు ఎందుకులే అని చెప్పేసి ఇది పెట్టేశాను అన్నట్టు. బాగుంది కదా ఈ కలర్ కాంబినేషన్ కొంచెం బాగుంటుంది అని చెప్పేసి ఇది పెట్టేశాను. అండ్ ఇంకొకటి ఇది వాళ్ళ మా బేబీకి, ఇది వాళ్ళ వాళ్ళ మమ్మీకి కాబట్టి ఈ రెండు డ్రెస్సులు దగ్గరకు ఉంటాయి అని చెప్పేసి ఈ విధంగా ఆల్రెడీ చూపించాను కదా. ఇవి రెండు కొంచెం కాంబినేషన్ మామ్ అండ్ డాటర్ కాంబినేషన్ లాగా ఉంటాయి కదా అని చెప్పేసి ఈ రెండింటిని ఇలా పేర్ చేసి కుట్టాను అన్నట్టు. ఎలా ఉంది బేబీ అండ్ మా మామ్కి డిజైన్ చేసిన ఫ్రాక్స్ అన్నట్టు. ఈ రెండిట్లో ఏది నచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ మా ఈ ఓల్ నాలుగు ఫ్రాక్స్ అయితే మీకు నచ్చినాయి అనుకుంటున్నాను. ఇంకా చాలా ఉన్నాయి ఇలా ఇవిలా ఇది అంటే డిజైన్ చేసేటి. ఈ పండగ తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేస్తాను, ఇంకా ఒక్కొక్కరికి మొత్తం కంప్లీట్ చేసి ఇచ్చేద్దామని చెప్పేసి. వీలైతే ఇంకా కొన్ని ఉన్నాయి, అవి కూడా చేసిస్తాను. అవి కూడా కంప్లీట్ అయ్యాక ఆ వీడియో కూడా పెడతాను. అండ్ నచ్చితే మన ఛానల్ తప్పకుండా లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవైతే ఇప్పుడు ప్యాక్ చేస్తాను, వాళ్ళకి పంపిస్తాను. అండ్ చాలామంది అడుగుతున్నారు ఇంకా మీరు అంటే అక్క మా మాకు కూడా స్టిచ్చింగ్ చేస్తారా అని చెప్పేసి. ఒకవేళ మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా మీరు కామెంట్ చేయండి, నేనైతే తప్పకుండా రిప్లై ఇస్తాను, చేసిస్తాను. అట్లేం కాదు, తప్పకుండా. ఇంకా దగ్గరలో ఉంటే కొంచెం ఈజీ అవుతుంది నాకు కూడా, మీరు పంపించడానికి ఈజీ అవుతుంది, నాకు కూడా రిటర్న్ చేయడానికి ఈజీ అవుతుంది అన్నట్టు. ఓకే, దూరం నుంచి ఆర్డర్లు ఏమైనా వస్తే కూడా చేయడానికి రెడీ ఉన్నాం మేము, చేస్తాము, అట్లేం లేదు. ఇది అన్నట్టు ఇవాళ వీడియో. అండ్ చాలామంది అడుగుతున్నారు కాబట్టి దీంట్లో చిన్నగా ఇన్ఫర్మేషన్ ఇద్దామని చెప్పేసి అనిపించింది. ఇది ఓరల్ ఫ్రాక్స్. ఓకే మరి బాయ్.